ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో సిపిఎం పార్టీ తరపున ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా గ్రామాల్లో ఉన్న సమస్యలపై ఎలా అయితే పరిష్కారాలు అవుతాయని, ప్రభుత్వానికి ఎలా విన్నపించుకోవాలని భావనతో సమస్య డిమాండ్లు చేస్తూ ఈ సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయి, ప్రభుత్వం వచ్చి 22 నెలలు గడుస్తుంది. కానీ ఈ 22 నెలల్లో ప్రభుత్వం ఎలాంటి డ్రైనేజ్ విషయం కానీ, మూత్రశాల విషయం కానీ, పారిశుద్ధ కార్మికుల విషయాలు కానీ, కార్మికుల సమస్యలు కానీ ఎలాంటి నెరవేర్చలేకపోవడం, ముఖ్యంగా డ్రైనేజ్ అయితే కలెక్టర్ గారే వచ్చి పరిశోధన చేసి ఈ డ్రైనేజ్ సమస్య నేను బాధ్యత తీసుకొని ఈ డ్రైనేజ్ని నేను పరిష్కారం చేస్తా, గ్రామంలో ఉన్న మొత్తం నీరంతా కెనాల్లో పడి రైతులకు ఇబ్బంది అవుతుందని విన్నపించుకోవడంతో వెంటనే కలెక్టర్ గారు నేనున్నాను, నేను ఇది చేస్తాను అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు సుధా దీన్ని అమల్లోకి తీసుకోలేకపోవడం, స్థానికంలో ఉన్న అధ్యక్షుడు, మండల అధ్యక్షులు గారు బాలరెడ్డి గారు సుత దీన్ని ముందస్తుగా కలెక్టర్ గారికి విన్నపించాలని జిల్లా ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు సుత ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు సుత దీన్ని అమల్లోకి చేయలేకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా వారసంత ప్రతి ఆదివారం నాడు మా గ్రామంలో వారసంత జరుగుతుంది. ఆ గ్రామంలో జరిగేటప్పుడు చాలామంది మహిళలు కూరగాయలు తీసుకొని వస్తారు. వాళ్ళకు మూత్రశాల సౌకర్యం లేదు. దాదాపు హాఫ్ కిలోమీటర్ దూరం వచ్చి మూత్రం పోసి పోయే టైం వచ్చింది. వారికి ఎలాంటి సౌకర్యం లేకపోవడం వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. మధ్యాహ్నం 2 గంటలకు వచ్చి సాయంత్రం 8 గంటల వరకు వాళ్ళు మూత్రం పోయేటందుకు సుత వీలు లేకుండా ఉండడం ఇది చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా ఎన్ని సమస్యలున్నా ఇంతవరకు పరిష్కారం కాలేకపోవడం, మరియు రైతులకు యూరియా విషయంకి వస్తే యూరియా ఇవ్వలేకపోవడం, ఆధార్ కార్డు ఉంటేనే యూరియా ఇస్తామనే ఉండడం పాత ప్రభుత్వంలో అలా జరిగింది. మొన్న గత ప్రభుత్వంలో యూరియా అందుబాటులోనే ఉండే, ఈ ప్రభుత్వం రాగానే యూరియా కొరత జరిగింది. కేంద్ర ప్రభుత్వం మనకు యూరియా ఇవ్వలేకపోవడం చాలా దురదృష్టకరం. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా యూరియా మాత్రం దొరకడం లేదు. ఎకరం 2 ఎకరాలు వేసుకున్న వ్యక్తికి సుత యూరియా దొరకలేకపోవడం బాధాకరం. వర్షాలు పడలేదు, ఇప్పుడు వర్షాలు పడ్డాయి, పంటలు పండుతాయని ఆ భావనతోటి రైతులంతా ఆవేదనతో ఎదురు చూస్తున్నారు. కానీ యూరియా ఇవ్వడం లేదు.
ఇది ఈ పంటకు ఇలా సర్దుబాటు అయితే వచ్చే యాసంగి పంట కెనాల్ వస్తుంది, మీద నీరున్నాయి, ఎగువ మానేరులో నిండు నీరున్నాయి. మరి యాసంగి పంట కన్నా యూరియా అందిస్తారనే భావనతో ప్రభుత్వాన్ని వేడుకోవడం జరుగుతుంది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇకనైనా మీరు యూరియా మాత్రం ఇబ్బందులు అవుతున్నాయి, రైతులకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. రైతుల గురించి ఆలోచన చేయాలి. కార్మికుల గురించి అయితే మీరు మేము పోరాడంగా పోరాడంగా వచ్చిన కొన్ని ఈ కార్మికుల సమస్యలకైతే కొన్ని ఒడిదొడుకులైతే పరిష్కారం చేశారు. చనిపోయిన వారికి సాధారణంగా చనిపోతే 2 లక్షల రూపాయలు ఇస్తామన్నారు. యాక్సిడెంట్లో చనిపోతే 10 లక్షల రూపాయలు ఇస్తామన్నారు. దీనికి మిమ్మల్ని అభినందిస్తున్నాము మా కార్మికుల తరపున. ఇక ముందైనా ఇది ప్రైవేట్ పరం కాకుండా చూడాలని, ఇది కార్మికులు ప్రభుత్వమే నడిపించాలని, కార్మికుల సమస్యలన్నీ ప్రభుత్వమే నడిపించాలని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.